ఒక అడవిలో చెట్టు మీద తుని పిచ్చుక, కాకి, పావురం గూళ్ళు కట్టుకొని ఉంటుండగా ఒకసారి బాగా వర్షం పడటంతో అవి కట్టుకున్న గూళ్ళు కూలిపోతాయి. తర్వాత కొంతకాలానికి వాటికి ముగ్గురికి పిల్లలు పుట్టడంతో అవి ఒక గుహలో తమ నివాసం ఏర్పరచుకొని తమ పిల్లలతో సంతోషంగా గడుపుతూ ఉంటాయి. పగలంతా కష్టపడి ఆహారం సంపాదించుకుని తర్వాత గుహకు వచ్చి మాట్లాడుకుంటూ ఉండేవి. వర్షాకాలం వస్తే ఆహారానికి ఇబ్బంది పడవలసి వస్తుందని ముందుగానే ఆహారాన్ని పోగు చేసుకునేవి. ఒకసారి 4 రోజుల పాటు వర్షం తగ్గకుండా పడుతూ ఉండటంతో అవి మూడు గుహలో మాట్లాడుకుంటూ ఉండగా వాటికి బయట నుండి ఏవో చిన్న చిన్న శబ్దాలు వినపడటంతో అవి బయటికి వచ్చి చూస్తాయి. అక్కడ వాటికి ఒక నక్క చలికి వణుకుతూ కనిపిస్తుంది. అప్పుడు అవి, అయ్యో నక్కబావా, ఏమిటి ఇలా వర్షంలో తడుస్తూ ఉన్నావు అని అడుగుతాయి.
నేను ఆహారం తిని 2 రోజులైంది. ఈ వర్షానికి నాకు ఎక్కడా ఆహారం దొరకటం లేదు. నాకు ఉండటానికి చోటు కూడా ఎక్కడా దొరకటం లేదు. అందుకే ఇలా ఇక్కడ నిలబడి ఉన్నాను.
అని నక్క అనగానే,
అయ్యో పాపం, ఆకలితో బాధపడుతూ ఇలా వర్షంలో తడుస్తున్నావా? సరే, వర్షం తగ్గే వరకు మా ఇంట్లో ఉందువు కానిరా
అని నక్కను గుహలోకి తీసుకువచ్చి దాని కడుపు నిండా ఆహారం పెడతాయి. అలా వర్షం తగ్గే వరకు చాలా బాగా చూసుకుంటాయి. తాము తిన్నా తినకున్నా నక్కకు మాత్రం ఏ లోటు రాకుండా చూసుకుంటాయి. అలా 2-3 రోజులు గడిచేసరికి అవి కూడపెట్టుకున్న ఆహారం మొత్తం అయిపోతుంది. నక్క మూడు పూట్లా కూర్చొని తినటంతో నీరసం తగ్గిపోయి హుషారుగా తయారవుతుంది. తర్వాత వర్షం తగ్గిపోవటంతో
వర్షం తగ్గిపోయింది కదా, ఇక నేను సాయంత్రం వెళ్ళిపోతాను
అని నక్క అంటుంది. పక్షులు మూడు
సరే, మేము సమకూర్చుకున్న ఆహారం మొత్తం అయిపోయింది. మేము బయటికి వెళ్ళి మా పిల్లలకు తినటానికి ఏదైనా ఆహారం తీసుకొని వస్తాము. మేము రాగానే నువ్వు వెళ్ళిపోదువు గాని
అని చెప్పి పక్షులు మూడు బయటకు వెళతాయి. గుహలో పిల్లలకు తోడుగా ఉన్న నక్కకు వాటిని ఒంటరిగా చూడగానే తన వంకర బుద్ధి బయటపడుతుంది. ఆలస్యం చేయకుండా ముగ్గురు పిల్లలను చంపి తినేసి ఎముకలను అక్కడ వదిలేసి వెళ్ళిపోతుంది. తరువాత ఇంటికి వచ్చిన పక్షులకు అక్కడ పరిస్థితి చూడగానే గుండె పగిలిపోతుంది. ఆ గుంటనక్కను తెచ్చి ఇంట్లో పెట్టుకుని తమ పిల్లలను చేతులారా తామే చంపుకున్నామని చాలా బాధపడతాయి. ఆకలి తీర్చామన్న కృతజ్ఞత కూడా లేకుండా నమ్మించి మోసం చేసిన ఆ నక్కను మాత్రం వదిలిపెట్టకూడదని అనుకుంటాయి. కానీ దాని మీద ఎలా ప్రతీకారం తీర్చుకోవాలా అని ఆలోచిస్తాయి. అప్పుడు అవి ఒకసారి నక్క తమతో అన్న మాటలను గుర్తుకు తెచ్చుకుంటాయి. అవి ఏమిటంటే, ఈ అడవికి మంత్రి అయిన పులి నాకు బాగా తెలుసు, నాతో స్నేహంగా ఉంటుంది అని నక్క చెప్పిన మాటలు గుర్తుకు వస్తాయి. ఎలాగైనా ఆ పులితోనే నక్కను చంపించాలని పక్షులు మూడు అనుకుంటాయి. తర్వాత ఒకసారి పులి వెళుతుండగా చూసిన అవి,
మన నక్కమామ చెప్పిన మంత్రి గారు ఇతనేనేమో కదా. నక్కమామ చెప్పినంత దుష్టుడిలా కనిపించటం లేదే
అని పులికి వినపడేలా మాట్లాడుకుంటూ ఉంటాయి. పక్షుల మాటలు విన్న పులి
ఏయ్, ఏమిటి నా గురించి ఏదో చెడుగా మాట్లాడుకుంటున్నారు?
అని కోపంగా అడుగుతుంది.
అయ్యో ఏం లేదు మంత్రి గారు, మీ గురించి కాదు మేము మాట్లాడుకునేది
అని మాట తప్పించాలని చూస్తాయి. కానీ పులి మాత్రం
మీరు మాట్లాడుకున్నదంతా నేను విన్నాను. మర్యాదగా నిజం చెప్తారా లేదా?
అని గట్టిగా అడిగేసరికి
ఏం లేదు మంత్రి గారు, మొన్న మీ స్నేహితుడు నక్క మా దగ్గరికి వచ్చి మీ గురించి కొన్ని విషయాలు చెప్పాడు. అదే మాట్లాడుకుంటున్నాం.
ఆ నక్క నా గురించి ఏం చెప్పిందో నిజం చెప్పండి.
చెప్తాం మంత్రి గారు, కానీ మీరు మమ్మల్ని ఏమీ అనకూడదు.
ఏమి అననులే, చెప్పండి.
అని పులి అంటుంది.
మీరు మహారాణి మీద కన్నేశారని, అంతేకాకుండా మహారాజు సింహాసనానికి ఎసరు పెట్టారని ఇంకా ఏదేదో చెప్పిందిలేండి. అయినా మేమేమీ అవేమీ నమ్మలేదులే మంత్రి గారు.
ఆ జిత్తులమారి నక్క నా గురించి ఇంత నీచంగా చెబుతుందా? దానికి నా చేతిలో మూడింది.
తరువాత నేరుగా నక్క దగ్గరకు వచ్చి
ఆ పక్షుల మూడింటికి నా గురించి ఏమని చెప్పావు?
చెప్పటానికి ఏముంది మంత్రి గారు, ఉన్నమాటే చెప్పాను.
అని నక్క అనగానే పులికి ఎక్కడ లేని కోపం వచ్చి
ఎంత ధైర్యం నీకు! నా గురించి చెడుగా చెప్పటమే కాకుండా ఇంకా నాకు ఎదురు మాట్లాడతావా?
అని ఒక్కసారిగా నక్క మీదకు దూకి తన పంజా విసిరి నక్కను చంపేస్తుంది. ఇదంతా దూరం నుండి చూసిన మూడు పక్షులు నక్క మీద ప్రతీకారం తీర్చుకున్నందుకు సంతోషిస్తాయి. తరువాత తమ పిల్లలను తలుచుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. నా వీడియోస్ చూస్తున్న మీ అందరికీ చాలా చాలా thanks friends.